jaihanuman. ఇప్పుడు మనం boppudi శ్రీ prasanjaneyaswamy ఆలయం దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇది వచ్చేసి chilakaluripeta, palnaddistrict ఉంది. విశేషమైన ప్రాముఖ్యత గల Anjaneyaswamy టెంపుల్స్లో ఇది ఒకటనమాట. ఈ టెంపుల్ యొక్క విశేషత ఇంకా ప్రాముఖ్యత ఏమిటో ఇక్కడ ఉన్న పూజారి గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. రండి, మీరు కూడా నాతో పాటు ఆ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. మీ మనసులోని కోరికల్ని ఆ స్వామి వారికి విన్నవించుకోండి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీసతి లోక ఉజాగర, రామదూత తులిత బలనామ, anjanaputra పవన సుత నామ.
వెంకటరావు భార్గవి నామ్న్యః, శివగోపి నామ్న్యస్య, శివజ్యోతి నామ్న్యః, నందిని నామ్న్యః, ప్రసన్న నామ్న్యః, కార్తీక నామ్న్యః, సాయి రుచిరా నామ్న్యః.
హలో అండి, నా పేరు అమృత గరపాటి. మీ పేరు?
నా పేరు చరణ్ కుమార్ అండి.
చరణ్ కుమార్ గారు. సో చెప్పండి, ఈ టెంపుల్ విశిష్టత, దీని యొక్క ప్రాముఖ్యత మాకు ఒకసారి చెప్తారా?
ఈ యొక్క దేవాలయం పల్నాడు జిల్లా chilakaluripeta మండలం boppudi Anjaneyaswamy దేవాలయం అని ప్రసిద్ధి అండి. ఈ చుట్టుపక్కల ఆంజనేయ స్వామి విశేషంగా జరిగేటువంటి దేవాలయాల్లో ఇది ఒక దేవాలయం. ఈ boppudi ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం సుమారు నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ హైవే మీద, ఎన్హెచ్ ఫైవ్ హైవే మీద విపరీతంగా ప్రమాదాలు జరగడం చేత మూర్తి కోసం ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
చెప్ప.
ఆనాటి నుండి నేటి వరకు భక్తులు యాక్సిడెంట్ జరిగిన తర్వాత పెద్ద ప్రాణ నష్టం ఏమి లేకుండా కూడా స్వామి కాపాడుతూ వస్తున్నాడని నమ్మకం.
యాక్సిడెంట్స్ అయిపోయినాయి, ఇంకా అవ్వలేదు. ఓ
ఇక్కడ ప్రతి యాత్రకు వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఇక్కడ బండి పూజ, వాహన పూజలన్నీ కూడా చేయించుకొని వారి యొక్క రక్షణ కోసం స్వామి యొక్క అనుగ్రహం చేత పూజ చేయించుకొని వాళ్ళ యాత్రను నిర్విఘ్నంగా సాగిస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ఈ యొక్క దేవాలయం చైత్ర బహుళ ఏకాదశి రోజు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజున ఇక్కడ మార్చి ఏప్రిల్ మధ్యలో వచ్చేటువంటి చైత్ర బహుళ ఏకాదశి రోజు ఇక్కడ తిరునాళ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది, ఒక మూడు రోజుల పాటు. దానికి ఈ చుట్టుపక్కల నుండి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా వేలల్లో వచ్చి లక్షల్లో ఇక్కడ స్వామిని దర్శించుకోవడం, లక్షల్లో దర్శించుకోవడం జరుగుతుంది. అలానే ఈ స్వామివారికి అన్నీ కూడా కైంకర్యాలన్నీ కూడా వైఖానస ఆగమం కొండ మీద తిరుమలలో ఏ రకంగా అయితే చేస్తారో ఆ ఆగమం ప్రకారం ఇక్కడ కార్యక్రమాలన్నీ జరగడం మనకి జరుగుతుంది. అదే రకంగా ఈ యొక్క దేవాలయం యొక్క విశిష్టత ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కోరిన కోరికలన్నీ కూడా సిద్ధించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతూ ఉన్నారు. జై శ్రీరామ్.
టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. దూర ప్రాంతం నుంచి ఆ స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తుల కోసం ఈ రూమ్స్ అవి అలాట్ చేస్తూ ఉంటారు.